హాయ్ ఫ్రెండ్స్, నిన్న కీసరగుట్ట వీడియో చూశారు కదండి ఫస్ట్ పార్ట్. ఇప్పుడు ఈ రోజు అయితే సెకండ్ పార్ట్ వచ్చేస్తుంది. అస్సలు తప్పకుండా చూడండి, ఎనిమిదింటికల్లా పెట్టేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే కీసరగుట్ట స్థల పురాణం విషయం నేను చెప్పాను అనమాట. మొత్తం కథ అంతా ఉంటుంది. ఆ కథ వింటుంటే సూపర్గా అసలు ఇన్ని కొద్ది వినాలనిపిస్తుందండి. ఎంత బాగుందో కథ అయితే, చాలా చాలా బాగుంది. అస్సలు మీరు మిస్ అవ్వరని అనుకుంటున్నాను. పైగా ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేసాము, మా పెద్దమ్మ కూడా చాలా బాగా అన్నీ ఎంజాయ్ చేసింది. ఏమేం చేసింది ఏంటి అందు అక్కడ ఇంకా ఏమేమి మేము ఏం కాయలు అవి కట్ చేసామన్నమాట అక్కడ దొరికినవి, అవి ఏం కాయలు ఏంటి అనేది ప్రతిదీ కూడా వీడియో చూడండి. చక్కగా నూట ఒక్క లింగాలు ఉంటాయి, అవన్నీ కూడా మీకు లింగాలన్నింటినీ చూపించాను. దేవుడి దర్శనం అయితే చక్కగా చాలా బాగా జరిగిందండి. మీరు కూడా దర్శనం చేసుకోవాలి. అది ఏమి దేవుడు అన్నది మీరు తప్పకుండా కమెంట్లో కమెంట్ చేసేయాలి పూర్తిగా చూసి, సరేనా ఫ్రెండ్స్? అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకోటి మీకు ఒకటి చూపించబోతున్నాను, వచ్చేయండి. ఇదిగోండి చూడండి, చక్కగా చేపలు సాయి మంచిగా క్లీన్ చేసాడు. ఎంత తెల్లగా మెరిసిపోతుందో కదా, చాలా నీట్గా ఉంది.
హ్మ్.
ఇవైతే ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాయి. ఇదే మీకు చూపించాలనుకుంటున్నాను. దీన్ని ఇందాక చూస్తూ ఉన్నాను అనమాట. అదే చాలా చాలా బాగుంది. ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా వస్తుంది ఇది కదా వాటర్ది.
హ్మ్. అవును. చాలా బా ఎంజాయ్ చేస్తా చూడు ఎలాగా.
మ్మ్.